మంచిర్యాల జిల్లా కాసిపేట మండలంలో 2వ విడత సాధారణ ఎన్నికల్లో మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్సాగర్ రావు సోదరుడు దేవపూర్ సిమెంట్ కంపెనీ గుర్తింపు సంఘం అధ్యక్షుడు కొక్కిరాల సత్యపాల్ రావు తన అనుచర వర్గ అభ్యర్థులను ప్రకటించాడు. బుధవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో సత్యపాల్ రావు 13 మంది సర్పంచ్ అభ్యర్థులను ప్రకటించారు. ఈ సమావేశంలో సీనియర్ కాంగ్రెస్ నాయకులు సిద్ధం తిరుపతి, మాజీ ఎంపీటీసీ పార్వతి మల్లేష్, శేఖర్ రావు, ఎంబడి కిషన్, కనకరాజు, కుక్కట్ల దేవేందర్, అనంతరావు తదితరులు పాల్గొన్నారు.
మా నాన్నగారు కీర్తిశేషులు రఘుపతిరావు గారి ఆశీస్సులతో, అట్లాగే మంచిర్యాల శాసనసభ్యులు ప్రేమ్ గారు, మా అన్నగారు ప్రేమ్సాగర్ రావు గారి అండదండలతో ఇక్కడ ఇంతమంది విచ్చేసిండ్రు. ఒక ఇదంతా 30 సంవత్సరాల ప్రయాణం ఇక్కడ జరిగింది. వీళ్ళంతా కూడా కరడుగట్టిన కాంగ్రెస్ వాదులు అందరూ కూడా. ఏమైందంటే కొంచెం మా నాన్నగారు ఒక 12-13 సంవత్సరాలు ఇప్పటికి చనిపోయిన తర్వాత మండలం కొంచెంలో అంటే మా సహాయ శాఖలు కొంచెం లోపించింది, అంటే మా కోఆర్డినేషన్ ఇష్యూస్ కొంచెం స్టార్ట్ అయినాయి. అప్పటికి మన కాంగ్రెస్ పార్టీ అధికారం లేదు. అయినా కూడా మా అన్నగారు ప్రేమ్ సాగర్ అది కాంగ్రెస్ పార్టీ అధికారం ఉన్నా లేకున్నా పాత ఆదిలాబాద్ జిల్లాను మొత్తం తన భుజస్కంధాలను మోసుకొని పార్టీని ఇక్కడ కాపాడడం జరిగింది. మొత్తం పాత జిల్లాలో అంత పెద్ద పాత జిల్లా అంటే ఇప్పుడు 4 జిల్లాలు, అంత పెద్ద పాత జిల్లాను మోసే క్రమంలో కొంచెం ఇక్కడ అటెన్షన్ తక్కువైంది. అయినా కూడా మన వేముల కృష్ణ లాంటి వాళ్ళు కావచ్చు, ఇక్కడ ప్రపంచం మంది కావచ్చు, మొత్తం మనకి ఇప్పుడున్న కరుణగట్టిన కాంగ్రెస్ వాదులంతా వాళ్ళ ఆశ గాని వాళ్ళకి ఎట్లాంటి దీని వాళ్ళకున్న బలాన్ని అంటే ఏ రకం కూడా తక్కువ కాకుండా వాళ్ళ శాయశక్తులంతా కృషి చేసుకుని కాంగ్రెస్ పార్టీ వెంబడి అట్లాగే వాళ్ళ ప్రయాణం కొనసాగించారు. అయితే కొంత ఈ గత 2 సంవత్సరాల నుంచి కొన్ని దీనిలో గ్రూపులను అది ఇది అని చెప్పి అందరూ అంటున్నారు. బట్ ఒకటి మటుకు నిజం, ఇక్కడ ఉన్న వాళ్ళంతా పాత కరడు కట్టిన కాంగ్రెస్ వాదులు. సో వీళ్ళకి ఏదైతే సహాయ సహకారం కావాల్సి వచ్చిందో అండద్దనున్నెల్లో మేము కూడా గత 2 సంవత్సరాల నుంచి యూనియన్ కోసం ప్రయత్నం జరిగింది. అక్కడ దేవాపూర్లో మనకి ఏదైతే అదానీ సిమెంట్ స్టార్ట్ అయిందో తర్వాత యూనియన్ ఎలక్షన్ లో మేము విజయం సాధించడం జరిగింది. అప్పుడు వీళ్ళందరూ వచ్చి మా సహాయ సహకారాలు అందించారు. 30-30 సంవత్సరాల నుంచి వీళ్ళు ఏదైతే మా మీద ప్రేమ చూపెట్టిండ్రో, మా మీద ఏదైతే వాత్సల్యంతో మాతో పాటు అడుగులేసిండ్రో, ఆ అడుగులు కొంచెం తడబడే క్రమంలో మా తరపున కొంత వెనుక వెనుక అంటే వాళ్ళ వెన్ను తట్టి మా సహాయ సహకారాలు అందించాలని చెప్పి మేము ఈ ప్రయాణం సాగించడం జరుగుతుంది తప్పితే ఇక్కడ పార్టీలు వర్గాలు అనేది కాదు. ఇక్కడ
వారి ఆదేశానుసారం శ్రీ కొక్కిరాల సత్యపాలరావు గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ మాది కూడా, ఎవరు వేరే అంటే వేరే అనుకోవద్దు. కాంగ్రెస్ పార్టీ కష్టపడ్డాం, కాంగ్రెస్ పార్టీ కష్టకాలంలో పనిచేసినాం కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ మాది.
కాబట్టి వీరందరినీ కాంగ్రెస్ పార్టీ అభిమానులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, ప్రజలు ఖచ్చితంగా ఈ అభ్యర్థులను గెలిపించాలని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తూ, వీరందరూ కూడా ఖచ్చితంగా గెలవబోతున్నారు. వీరందరి సహాయ సహకారాలు మన ప్రేమ్సాగర్ ఆశీస్సులతో, కొక్కిరాల సత్యపాలరావు గారి సూచనలు, సలహాలతో గ్రామాల అభివృద్ధి ధ్యేయంగా అన్ని గ్రామాలను దగ్గరుండి ఆదర్శ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దే విధంగా ఎప్పటికీ తోడ్పడాలని చెప్పి వీరందరూ కూడా కంకణబద్దులై ప్రజలకు అందుబాటులో ఉండి సేవ చేస్తూ మరింత ఈ కాసిపేట మండలాన్ని, కాంగ్రెస్ పార్టీని.